Biggboss 8 తెలుగులో నిఖిల్ కావ్య గురించి చెప్తూ చాలాసార్లు చాలా విధాలుగా బాధపడ్డాడు. నాదే తప్పు, బయటికి వెళ్ళిన తర్వాత ఆమె కొట్టినా తిట్టినా పడతాను, నేను మాత్రం ఆమెను వదులుకోను అని చెప్పాడు. అయితే ఆ మాటలకు కావ్య మాత్రం తను చెప్తుందంతా అబద్ధమని నిఖిల్పై నెగిటివ్గా చాలాసార్లు పోస్టులు చేసింది. నిఖిల్ బయటకు వచ్చిన తర్వాత ఏమైందేమో తెలియదు కానీ మొత్తానికైతే కావ్య నిఖిల్ అయితే కలుసుకోలేదు. అయితే ఇప్పుడు బిగ్ బాస్ 9లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా కావ్య హౌస్లోకి అడుగు పెట్టబోతుంది. Biggboss 9 తెలుగులో ఇప్పటికే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా కామనర్స్ నుంచి దివ్య నిఖిత హౌస్లోకి వెళ్ళడం జరిగింది. అయితే ఇప్పుడు సెలబ్రిటీ కోటా నుంచి కావ్య వెళ్ళబోతుంది. ఈ ప్రాసెస్ 5వ వారంలో జరగబోతుంది. బిగ్ బాస్ 9కి కావ్యని తీసుకురావాలని బిగ్ బాస్ టీం చాలా ట్రై చేసింది. కానీ కావ్య అప్పుడు ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు వైల్డ్ కార్డు రావడానికి మాత్రం కావ్య ఓకే చేసినట్లు సమాచారం. అయితే ఇప్పుడు కావ్య బిగ్ బాస్కి వస్తుందనగానే కావ్య నిఖిల్ ఫ్యాన్స్లో ఒక టెన్షన్ అయితే మొదలైంది. ఎందుకంటే నిఖిల్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు నిఖిల్ ఒక విధంగా, కావ్య ఒక విధంగా ఒకరి మీద ఒకరు కామెంట్లు చేసుకుంటూనే ఉన్నారు. అయితే ఇప్పుడు కావ్య నిఖిల్ కలవకపోయేసరికి కావ్య నిఖిల్ ఫ్యాన్స్ ఎవరికి వారు సెపరేట్ అయిపోయారు. కావ్య కరెక్ట్ అంటూ కావ్య ఫ్యాన్స్, నిఖిలే కరెక్ట్ అంటూ నిఖిల్ ఫ్యాన్స్ ఒకరికొకరు ఎప్పుడూ కూడా వాదించుకుంటూనే ఉంటున్నారు. మరి ఇప్పుడు కావ్య బిగ్ బాస్ 9లో అడుగుపెట్టిన తర్వాత నిఖిల్ గురించి ఏమని చెప్తుందో అంటూ నిఖిల్ ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. మొత్తానికైతే కానీ అంటూ కావ్య లవ్స్ నిఖిల్ కాస్త కావ్య వర్సెస్ నిఖిల్గా తయారైంది. కావ్యశ్రీ బిగ్ బాస్ 9లో అడుగు పెడుతున్న టైంలోనే రీసెంట్గా సుమా అడ్డా షోలో నిఖిల్ కావ్య గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. ప్రేమని నమ్మకూడదని, ప్రేమించి మోసపోయానని, ప్రేమించేటప్పుడు తెలివిగా అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవాలని నిఖిల్ చెప్పడం జరిగింది. ఈ మాటలకే కావ్య ఫ్యాన్స్ అయితే ఇప్పటికే నిఖిల్ మీద ఫైర్ అవుతున్నారు. కావ్య బిగ్ బాస్లో అడుగుపెట్టే టైంలో నిఖిల్ కావ్యాన్ని బ్యాట్ చేస్తున్నాడంటూ కామెంట్లు పెడుతున్నారు. మరి ఈ వార్ కాస్త బిగ్ బాస్ 9 అయ్యేలోపు ఎంతవరకు వెళ్తుందో చూడాలి మరి. Thank you for watching. Please like, share and subscribe my channel.